ఉంది చాలా సో అది యాక్సిడెంట్ అలాగే మర్డర్ అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయలేదు డాక్టర్ డాక్టర్స్ అయితే చెప్తాం ఇన్వెస్టిగేట్ చేయమనే విషయంలో అయితే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలా మంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి ప్రభు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రేస్ చేయమని అని అడిగారు అందుకని మీ సిల్ని ఎత్తుకుని వెంబడించమంటే ఉద్దేశం అది ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయన్ని సెల్వేశారు జస్టిస్ కోసం నిలబడినప్పుడు తన కజిన్ జాన్ ది బ్యాప్టిస్ట్ కూడా కలనరికేశారు జస్టిస్ కోసం నిలబడిన సార్ ప్రతిసారి ఒక వచ్చిపోత జరుగుతుంది సో అదే జరిగితే కదా ఖచ్చితంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ కోసం నిలబడతాం బాగా కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పాల్సింది అంటే చాలా మందికి ప్రవీణ్ పగడాల్ గారు ఏం చేస్తున్నారో తెలియదు సో కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు ఒక పాస్టర్గా మాత్రమే తెలుసు ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ లో మీరు చూసిన మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మినిస్ట్రీ నేను చూశాను ఎందుకంటే కలిసి కేవలం సో నార్త్ లో ఆయన ఏం చేస్తున్నాడు యుఎస్లో ఏం చేస్తున్నాడు హైదరాబాద్ లో ఏం చేస్తున్నాడు నాకేదో సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి అంటే హైదరాబాద్లో ఒకటి యూఎస్ సో ఈజ్ సాఫ్ట్వేర్ ఈ సీఈఓఫీ సాఫ్ట్వేర్ కంపెనీ సో ఆయన అంత మాత్రమే కాదు చాలా మంది ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది అది ఎట్లా ఉంటుంది అని అంటే వాచ్మ్యాన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్ గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరు కలిపి లంచ్ చేయాలి తన సమానత్వం ఎందుకంటే అందరూ దేవుడు తన కోలికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఎందుకు అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు అదే అంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి వాక్యం శరీర రీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్లోకి రావడం ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే మీరు పుల్పెట్టి మీరు కూర్చున్న వన్ అవర్ నేను నేను వల్ల నీ పొరువాడిని ప్రేమించాలని చెప్పేదానికి నేను ఒక బిజినెస్ చేసి నా కింద వంద మంది నుంచుకొని నిన్నవల్లి నీ పొరివాడిని ప్రేమించి ప్రాక్టికల్గా రోజుకి ఎనిమిది గంటలు చూపించేదానికి చాలా తేడా ఉంటుంది దేవుడు కూడా హెవెన్లో కూర్చొని కూర్చుని గులాబీ పీసా అయినప్పుడు నేను చెప్పలేదు నీకు అర్థమయ్యే స్థాయిలో దిగాడు అర్థమయ్యే స్థాయిలో దిగినవాడు ప్రవీణ్ అగ్రాల సో ప్రవీణ్ అగ్రాల గురించి నీసిన సాక్ష్యం ఇది అంత కాదు ఆయనకి పది మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం దానికి ఇద్దరు బయాలజికల్ ఎనిమిది మంది అడాప్ట్ అందరూ కలిసి ఉంటారు మళ్ళీ ఆర్ఫినేజర్ అని వేరే చోట పెట్టి ఇక్కడ చోట వెళ్ళే చోట పెట్టడు ఎంత ముందు పద్నాలుగు మంది పిల్లలు సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తే పేరు మళ్ళీ కొత్త మందిని తీసుకుంటారు అంత మాత్రమే కాదు ఈవెన్ నార్త్ లో కొన్ని విలేజెస్లో మీకు పవర్ లేదు పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించారు ఈవెన్ మీకు తెలుసు పాండమిక్ టైంలో అంటే కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్గా పేరు చెప్పదలుచుకున్నారు కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్న ఆయన నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి చెప్పి దాడౌట్ చేశారు కానీ అదే టైంలో ఈయన పద్దెనిమిది బస్సు లేసా బట్ నో బడీ నోస్ లేదు ఎవరికి తెలియదు ఎందుకంటే నేను చెప్పేవారు ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి ఎప్పుడు గొప్పలు చెప్పుకోరు ఇలా చేశాను అని చెప్పుకోరు ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను అది మాత్రం పక్కన పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి పిలిచారు అనుకోండి వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మగారు నాన్నగారు ఈ తాతకి బాలే వాళ్ళ పేరు నోట్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి విజిట్ వచ్చేటో పనిగట్టుకుని వచ్చి వాళ్ళని విజిట్ చేశారు అలాగ వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ని తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా వాళ్ళకి డిజైర్స్ ఉంటాయి బాబు నాకు పలాన చోటుకి వెళ్ళాలంటే ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ క చెప్పి వీళ్ళు తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చలు తీసుకుంటారు ఇలాంటివి అనేకమంది ప్రవీణ్ పగడాలుగా చేసి ఉన్నారు అందుకని నేను చెప్తాను లైబ్రీ టీచర్స్ చాలా మంది ఉన్నారు చాలా మంది డిబేట్స్ ఉన్నారు కానీ ఈ దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకుని స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ సో మనకి ఇదేంటంటే నేను ఒకటి చెప్తాను క్రిస్టియన్స్ అందరికి చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే దిస్ ఇస్ అ గాడ్స్ జడ్జ్మెంట్ ఆన్ ద హ్యూమన్ కాయ్ అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్ తో రోజు రోజుకి అవుతున్నారు పిట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు దేవునికి వాక్యం చెప్తుంది ఇక డూ దిస్ జెంటల్నెస్ అండ్ నీట్నెస్ సాత్వికంతో సమాధానం చెప్పడానికి వెళ్ళాలని సిద్ధంగా సాత్వికంతో ఎప్పుడు చిన్న వేసుకొని చేసే ఒకేక డిబేట్ ఎవరున్నా అంటే దీంతో ఎంతమంది ఉన్నా చాలా మంది డిబేట్స్ మధ్యన క్లాష్ ఈడీ కలిపారు కాబట్టి నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరికి చాలా మంది క్రిస్టియన్స్కి తెలియదు అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా వేదిక చేసుకొని ఆయనకు గురించి ప్రార్థన చేద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన లావ్ డైన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దెబ్బతింటారు చాలా మంది పిల్లలు వాళ్ళకి అనాదులయ్యే ప్రమాదం ఇవన్నీ ఉన్నాయి ఈవెన్ నార్త్ లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ గా మీరు ప్రార్థన చేయండి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని పోతారు ఆయన పరిచయం గుర్తుపెట్టుకుంటే గోధుమ గింజ గుణం పడి చావు తినేదని ఇంకా లైఫ్ రాదు కాబట్టి ఆయన లైఫ్లో ఎంతమంది ఇంపాక్ట్ చేసినా తెలియదు ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకోని కంటే ఆయన లాగా ఉండడానికి తయారు మనం తయారవు చెప్తున్న మాట ఏంటంటే